హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈ రోజు బ్యూటిఫుల్ శారీ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటానండి. శారీ కలర్ వచ్చేసి మనకి నేవీ బ్లూ కలర్ అండి. శారీ బాడీ మొత్తం కూడా చక్కగా మనకి బర్డ్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి సిల్వర్ బర్డ్ అయితే ఉంది. పై బార్డర్ వచ్చేసరికి మనకి సిల్వర్ లో జరీ వీవింగ్ అయితే రన్ అవుతుంది. 1 ఇంచ్ కడి బార్డర్ అయితే రన్ అవుతుందండి. కుచ్చిల పాటు బార్డర్ వచ్చేసి మనకి 5 ఇంచ్ ఉంటుందండి. 5 ఇంచ్ లో కూడా మనకి గోల్డ్ జరీ వీవింగ్ తో 1 ఇంచ్ అయితే కడి బార్డర్ రన్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ బర్డ్ అయితే ఉంటుందండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. Navy blue colour and red అండి. ఇది వచ్చేసి మనకి బ్రిక్స్ రెడ్ అన్నమాట. చూడండి, శారీ అయితే ఇలా ఉంటుంది. ఈ శారీకి చాలా సింపుల్ గా అయితే బ్లౌజ్ వర్క్ అయితే వేయమన్నారండి. ఒకసారి పళ్ళు కూడా చూపిస్తాను. పళ్ళు కూడా మనకి చక్కగా రెడ్ కలర్ అయితే వచ్చేసిందండి. రెడ్ కలర్ పళ్ళు పైన చక్కగా గోల్డ్ కలర్ బర్డ్స్ అయితే ఉన్నాయండి. పళ్ళు మొత్తం కూడా సింపుల్ గా ఇచ్చేసారు. శారీ కూడా చాలా సింపుల్ గా ఉంటది. కట్టుకుంటే చాలా మంచి లుక్ ఉంటదండి. ఎంతసేపు అయినా ఉంచుకోగలుగుతాం. సాఫ్ట్ గా ఉంటది అనమాట శారీ. ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను. చాలా సింపుల్ గా అయితే వర్క్ చేయించుకున్నారని చెప్పాను కదండి. ఇది నేను కట్ వర్క్ అయితే చేస్తున్నాను కదండి. స్కాలప్ బార్డర్ సేమ్ అదే కావాలి అని చెప్పేసి కస్టమర్ అయితే అలా చేయించుకున్నారు. ఇది మనం కస్టమైజ్ చేసిన వర్క్ అండి. చూడండి ఒకసారి. ఇది వచ్చేసి కట్ వర్క్ అనమాట. నేను సిల్వర్ కలర్ కుందన్స్ అయితే స్టిక్ చేశాను, ఎందుకంటే శారీలో సిల్వర్ ఉంది కాబట్టి సిల్వర్ కలర్ అయితే స్టిక్ చేశాను అనమాట. స్కాలప్ బార్డర్ సింపుల్ గా ఇలా అయితే చేయించుకున్నారండి కస్టమర్ వచ్చేసి. నెక్ కూడా సేమ్ ఇంతేనండి, కట్ వర్క్ అనమాట. టూ హ్యాండ్స్ కూడా సేమ్ కట్ వర్క్. బ్యాక్ వచ్చేసి బాగా డీప్ అండి కస్టమర్ the. ఇది వచ్చేసి డీప్ అనమాట. Just cut work, scallop border అంతేనండి. చాలా సింపుల్ గా అయితే చేయించుకున్నారు. పైపింగ్ చేయించుకునే పని లేకుండా ఇలా అయితే చేయించుకున్నారండి. చాలా బాగుంటుందండి ఇలా చేయించుకున్నా కూడా. ఎందుకంటే నేను ఆల్రెడీ 2 శారీస్ అయితే ఇలా చేసుకున్నాను. వేరే కస్టమర్ కూడా సేమ్ ఇలాగే చేయించుకున్నారు. ఆ బార్డర్ ఆ బ్లౌజ్ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఇది వచ్చేసి సెకండ్ హ్యాండ్ అండి. ఇది వచ్చేసి సెకండ్ హ్యాండ్. ఫ్రంట్ కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ చూసారు కదండి. ఇలా అయితే చేయించుకున్నారు ఈ శారీకి కస్టమర్. ఇప్పుడు వేరే కలెక్షన్ చూద్దాం. సేమ్ కట్ వర్క్ అండి. సేమ్ కట్ వర్క్ జార్జెట్ శారీకి అయితే చేయించుకున్నారు. ఫస్ట్ శారీ చూపిస్తాను. ఇది వచ్చేసి జార్జెట్ శారీ అండి. డైలీ వేర్ కానీ లేదంటే సింపుల్ గా ఫంక్షన్స్ కి లేదంటే షాపింగ్ కి వెళ్ళేటప్పుడు కట్టుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే తీసుకున్నారండి. దీనిలోని బ్లౌజ్ అయితే మంచిగా రాలేదు, అందుకని చెప్పేసి కాంట్రాస్ట్ అన్నమాట. ఈ ఫ్లవర్ కి మ్యాచ్ అయ్యే కలర్ తీసుకొని వర్క్ అయితే వేయించుకున్నారు కస్టమర్. శారీ చూసారు కదండి ఎలా జారిపోతుందో. చక్కగా చాలా లైట్ వెయిట్ గా అయితే శారీ ఉందండి. కానీ పెద్ద శారీ అన్నమాట. వర్క్ చూసేద్దాం. ఆ పట్టుకి ఎంత నీట్ ఫినిషింగ్ ఇచ్చిందో ఒకసారి మీరే చూసేయండి.
ఇది వచ్చేసి ఆ పట్టు మీద చూడండి ఎంత బాగా కనిపిస్తుందో నీట్ గా. శారీ కలర్ వచ్చేసి నేను ఇలా కట్ వర్క్ అయితే తీసుకున్నాను. ఫ్రంట్ బ్యాక్ కూడా చూపిస్తాను. చాలా సింపుల్ గా పైపింగ్ తో పని లేకుండా వర్క్ వేయించుకున్నామనే సాటిస్ఫాక్షన్ తో ఇది ఒక ట్రెండీ లుక్ గా ఇలా అయితే క్రియేట్ చేసాం మనం. చాలా బాగుంది కదండి. అది నార్మల్ శారీ కాబట్టి, జార్జెట్ శారీ కాబట్టి వీటికైతే కుందన్ స్టిక్ చేయలేదండి. దానిలో జెర్రీ వీవింగ్ ఉంది కాబట్టి కుందన్ స్టిక్ చేశాను. చాలా బాగుంటుందండి. ఇలా గనక మనం స్టిక్ చేసి చక్కగా ఇలా వర్క్ వేయించుకొని స్టిచ్ చేయించుకున్నామంటే బ్లౌజ్ చాలా అంటే చాలా బాగుంటది. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ అనమాట. చాలా బాగుంది కదా. ఇప్పుడు వేరే కలెక్షన్ చూపిస్తాను. ఒక చిన్న పాపకి మనం బ్లౌజ్ ఎలా డిజైన్ చేసామో చూపిస్తానండి. ఇది కూడా కస్టమైజ్ బ్లౌజ్ అనమాట. నేను ఓన్గా ఆ డిజైన్ లో ఒక అదే ఒక్కొక్క డిజైన్ లో ఒక్కొక్క రకం అయితే తీసుకొని వేసాను అనమాట. ఇది వచ్చేసి 1 ఇయర్ పాపకండి. బాడీ పార్ట్ అనమాట. ఇక్కడ బాడీ పార్ట్ ఇక్కడ వచ్చేసి చక్కగా చెస్ట్ పైన మంచి బంచ్ వస్తుందండి. ఇక్కడ నుంచి వాళ్ళు నెక్ పెట్టుకుంటారు. నెక్కి పైపింగ్ చేయించుకోమని చెప్పాను. ఎందుకంటే 1 ఇయర్ పాపకి ఎంత స్మాల్ నెక్ అండి, ఆ స్మాల్ నెక్ అయితే నా దగ్గర లేదనమాట. 1 ఇయర్ పాప కాబట్టి ఇంకా నేను ఇలా అయితే చేశాను. ఇక్కడ వచ్చేసి మనకి చక్కగా స్కాలప్ బార్డర్ అయితే ఇచ్చేసాను. ఇక్కడ వాళ్ళు కుర్చీ పెట్టుకున్నా పర్లేదు, లేదంటే నార్మల్ గా స్కాలప్ గా కట్ చేయించి స్టిచ్ చేయించుకున్న ఇక స్టిచ్చింగ్ చేసే వాళ్ళలో ఉంటుందండి ఈ బ్లౌజ్ లుక్ అనేది. మనం అయితే ఇంత మంచి లుక్ అయితే తీసుకొచ్చాము. చూడండి ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చిందండి. ఇది బోట్ నెక్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. బ్యాక్ సైడ్ మనం లేదంటే ఫ్రంట్ సైడ్ క్రాప్ టాప్ కూడా ఈ బంచ్ అనేది వేసుకోవచ్చు. ఇది టైమింగ్ అండి, చాలా హార్డ్ వర్క్ అనమాట. చాలా టఫ్ గా ఉంటుందండి ఇది కూడా వర్క్ అనేది. ఈ పింక్ ఫ్లవర్స్ అనేవి కొంచెం టైమింగ్ ఎక్కువ తీసుకుంటది అనమాట. ఇది వచ్చేసి టఫ్ వర్కేనండి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేశాను, ఎందుకంటే ఇది లంగా జాకెట్ మీద కాబట్టి వీటికి బ్యాక్ అనేది ఏమి ఉండదు కాబట్టి ఇది జస్ట్ ఫ్రంట్. ఫ్రంటే చాలా అంటే చాలా బాగుందండి. కింద వచ్చేసి చక్కగా నేను స్కాలప్ బార్డర్ ఇచ్చాను. ఇది వచ్చేసి gold colour flower, pink colour flower. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ లో లైట్ కలర్ అనమాట. అంటే పెసరపచ్చ అండి, ప్యారెట్ గ్రీన్ కాదు, పెసరపచ్చ అనమాట. చక్కగా మనం బద్ద వచ్చేసరికి ఈ స్కాల్ఫ్ వచ్చేసరికి పింక్ కలర్ మెయిన్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే లెహంగా వచ్చేసి పింక్ కలర్ అండి. దీనిలో కూడా మనం మెయిన్ అనేది పింక్ ఎక్కువగా యూస్ చేసాము. గోల్డ్, పింక్, పెసరపచ్చ అనేది యూస్ చేసాం అనమాట. థ్రెడ్స్ వచ్చేసి కస్టమర్కి అయితే చాలా అంటే చాలా నచ్చింది. అంటే ఎంతగానో పొగుడుతున్నారండి ఈ వర్క్ ని. 1 ఇయర్ పాప అండి, 1.5 ఇయర్ అనుకోండి. ఇది వచ్చేసి హ్యాండ్. ఇక్కడ బంచెస్ ఈ స్మాల్ బూటీస్ పెట్టకపోతే కస్టమర్ ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు కదండి. నా బాధ్యత ప్రకారం నేను ఇక్కడ బూటీస్ కూడా పెట్టేశాను, ఎందుకంటే వాళ్ళు కొంచెం రిచ్ గా కోరుకుంటున్నారు అనమాట. అందుకని బోర్డర్ తో పాటు చక్కగా బూటీస్ కూడా ఇచ్చాను. చిట్టి చేతులు పెట్టుకున్నా, ఫుల్ హ్యాండ్స్ పెట్టుకున్నా కూడా వాళ్ళ ఇష్టం అనమాట.
1.5 ఇయర్ పాపదండి ఇది. చూడండి, 2 హ్యాండ్స్ ఫ్రంట్. వాటన్నిటికన్నా కూడా మెయిన్ ఈ వర్క్ అండి. ఈ వర్క్ ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు లెహంగా చూపిస్తానండి. లెహంగా వచ్చేసి పింక్. ఇది వచ్చేసి లెహంగాలో వచ్చిన బ్లౌజ్ పీస్ అండి. కానీ ఈ బ్లౌజ్ పైన వర్క్ అనేది మంచి ఫినిషింగ్ రాదనమాట. ఎంత మంచి వర్క్ అయినా కూడా దీనిపైన అంత మంచి లుక్ అయితే రాదండి. అందుకని చెప్పేసి ఇది క్యాన్సిల్ చేసేసి ఆ పట్టు జాస్మిన్ పట్టు అయితే తీసుకున్నామండి. ఆ పట్టు అయినా జాస్మిన్ పట్టు అయినా ఏదో ఒకటి తీసుకోమన్నారు. ఆ పట్టులో కలవలేదని చెప్పేసి జాస్మిన్ పట్టు అయితే తీసుకున్నాం. వీటికి బార్డర్ కి హ్యాండ్స్ కూడా వచ్చినాయండి. హ్యాండ్స్ కి బార్డర్ కూడా వచ్చిందండి. నేను ఇది చూడలేదండి, చూసినట్లయితే చక్కగా వీటిపైనే హ్యాండ్స్ కి వర్క్ వేసేదాన్ని అనమాట. ఓపెన్ చేయాలి ఆ లంగా మొత్తం నేను అసలు లెహంగా మొత్తం నేను అసలు ఓపెన్ చేయలేదండి. ఇది వచ్చేసి లెహంగా కింద వచ్చేసి మనకి చక్కగా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. గ్రీన్ కలర్ బార్డర్ పైన లోటస్ అండ్ స్మాల్ గా అయితే కడి బార్డర్ లాగా రన్ అవుతున్నాయండి. ఇది వచ్చేసి పచ్చ గోల్డ్ అనమాట, గ్రీన్ గోల్డ్ అండి. ఈ బాడీ మొత్తం కూడా లెహంగా బాడీ మొత్తం కూడా గోల్డ్ వీవింగ్ ఉందన్నమాట. చాలా షైనింగ్ గా ఉందండి. క్వాలిటీ అయితే చాలా బాగుందన్నమాట. చిన్న పాప కదండి, చాలా ఈజీగా క్యారీ చేయగలిగింది. బాగుందండి. ఎప్పుడో నేను చిన్నప్పుడు వేసుకున్నానండి ఇలాంటి లెహంగాలు, ఇంతవరకు చూడలేదు డైరెక్ట్ ఇలా చేతులతో టచ్ చేసి. ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట. ఇంకేంటండి విశేషాలు? వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను రిపీట్ చేసి మరీ చెప్తున్నాను, ఎందుకంటే కొంచెమైనా గుర్తుంచుకుంటారని. మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.